లోకమందెవడైనా లోభిమానవుడన్నా భిక్షమర్ధిని చేత పెట్టలేడు. తాను పెట్టగయున్న తగవు పుట్టదు గాని యొరులు పెట్టగ చూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె చెడినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు గల్గిన జాల మిణుకుచుండు. శ్రీరమానాథ, ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. తనువులో ప్రాణముల్ తరలిపొయ్యడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్ను చేరును గాని యముని చేతికి జిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసెడి వారి పుణ్యమేమనవచ్చు భోగిశయన. మోక్షము నీ దాస ముఖ్యుల గవు గాని నరకమెక్కడి దయ్య నళిన నేత్ర. కమలనాభ, నీ మహిమలు గానలేని తుచ్చులకు ముక్తి దొరుకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్. నీ కటాక్షము మాకనేక ధనము, నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము, నీ మంత్రమే మాకు నిష్కళంకపు విద్య, నీ పద ధ్యానంబు నిత్య జపము. తోయజాతాక్ష నీ పాద తులసి దళము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. బ్రతికెనన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమందు మరతునేమో.
ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గప్పముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో శ్రమచేత బిలువనో నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలచెదను జవినిడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. పాంచభౌతికము దుర్బలమైన కాయంబు ఇదెప్పుడు విడుచటో ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదా మాట నెమ్మలమున బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యూరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.